Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta.
Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. నేను మిమ్మల్ని గోపాల్ వెజిటేబుల్ నర్సరీకి తీసుకెళ్తాను ఇవాళ. అయితే నేను రీసెంట్గా ఇక్కడ విజిట్ చేశాను అనమాట. చేశాక ఇక్కడ బోల్డ్ అన్ని మనకి vegetable saplings దొరుకుతాయి అన్నమాట. సో అవన్నీ కొనుక్కోడానికని ఇక్కడ గోపాల్ నర్సరీకి వచ్చాను. ఇది bhanoor అనే ప్లేస్ లో ఉంటుంది. మీరు gopal nursery గూగుల్లో పెట్టుకుంటే ఈజీగా వచ్చేయచ్చు. ఇది మా ఇంటి నుంచి అయితే 15 కిలోమీటర్స్ ఉంది. అఫ్ కోర్స్ సిటీలో ఉండే వాళ్ళకి చాలా లాంగ్ డిస్టెన్స్ అవుతుంది. బట్ కానీ వన్స్ మీరు ఇక్కడికి వస్తే మీకు అసలు లేని వెజిటేబుల్ అంటూ ఏం లేదు. అన్ని vegetable saplings ఉన్నాయి అండ్ ఫ్రూట్ మొక్కలు ఉన్నాయి అండ్ మనకి ఫ్లవర్ మొక్కలు ఉన్నాయి. చాలా చాలా వెరైటీ ఆఫ్ మొక్కలు అయితే అన్ని దొరుకుతాయి అన్నమాట. ఇండోర్ అవుట్డోర్ అన్ని ఉన్నాయి. సో కాబట్టి మీరు కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నా లేదా ఉన్నవి పాడైపోయి మళ్ళీ కొత్త మొక్కలు చూస్తున్నా సరే, అండ్ వెజిటేబుల్ గార్డెనింగ్ అంటే ఇప్పుడు మనకి ఎక్కువ కెమికల్స్ తోటి వెజిటేబుల్స్ పండిస్తున్నారు కదా, అవి తినడం వల్ల కూడా మన ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి సో మనకి ఓన్ గా పెంచుకోవాలి అనుకునే వాళ్ళు కూడా చక్కగా ఇక్కడికి వెళ్తే సాప్లింగ్స్ దొరుకుతాయి అనమాట, vegetable saplings. సో అవన్నీ కూడా తెచ్చుకొని మనం ఇంట్లో హ్యాపీగా గ్రో చేసుకోవచ్చు. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది నేను ఎన్ని సాప్లింగ్స్ ఉన్నాయి, ఏమేమి సాప్లింగ్స్ తీసుకున్నానని.
మంచివి అమ్మా.
బీరా మేడం.
ఇదే నేను మళ్ళీ యూట్యూబ్లో పెట్టి మళ్ళీ మీ సార్ చూపించాలి మళ్ళీ, ఓకేనా? బాగా వచ్చేవి మంచివి.
ఇవి మేడం గ్రీన్.
ఇవి బీరకాయ హెల్దీవి అమ్మ, రెండు మంచివి. నాటు బీరేనా?
అన్నీ హైబ్రిడ్ మేడం.
హైబ్రిడా?
ఇవన్నీ టైం పడుతుంది.
ఇదేం లెట్యూజా? వస్తాయంటారు అసలు ఇవన్నీ పెడితే?
వస్తాయి వస్తాయి.
ఒక 5 ఇయ్యమ్మ.
మూడు రకాల కాకర చిక్కుడు తీసుకున్నారు మేడం. చెప్పిన కొనగంటి
పొన్నగంటి కావాలమ్మా, ఒక 5-6 ఇవ్వు. ఏ
పొడవు.
పొడువు కాదు, అదేం తెల్ల వంకాయ అది
ఇది తెల్లుది వస్తాయి వస్తాయి.
వస్తుందా మంచిగా? ఏ మంచివి చూడు, హెల్దీ రెండు.
తీసుకుంటాను మేడం.
ఏది
అది అక్కడ ఉన్నది బెండకాయ.
బెండకాయ కావాలిగా.
ఇది చామంతి.
చామంతులు అక్కర్లేదు, ఇవన్నీ చామంతులు భలే వచ్చాయి బాగా. వేద్దామా రాంబాబు ఒక రెండు?
ఎట్లాంటి చామంతి? ముద్ద చామంత.
ఇది బంతి పువ్వులు, ఇవి చామంతి.
ఇది బంతిపూల? బంతిపూలు ఒక రెండు వేద్దాం రాంబాబు, అక్కడెక్కడైనా మన దగ్గర.
ముద్దే ముద్దే.
ఏమో నాకు డౌటే. బ్రొకోలీ ఇవన్నీ కష్టమే. ఎన్ని నెలలు పడుతుంది రావడానికి? ఎన్ని నెలలు పడుతుంది?
మాదే మేడం.
అలా ఇవి టమాటాలు కావాలి,
టమాటాలు అక్కడ ఉంది పెద్ద.
పెద్దగా ఉన్నాయి. పెద్ద పెద్ద మంచివి. ఇదేంటిది? గుత్తొంకాయ కావాలి, చిన్నది. చిన్నవి ఏమో. ఎన్ని చెట్లు ఉంటే బాగా వస్తాయి చెప్పు? ఒక రెండు ఉంటే చాలా.
రెండున్నా ఒక రెండు నాలుగు ఐదు తీసుకుపోతే మూడు ఉన్నా కానీ నాయమ రెండు పోయినా కానీ అన్నీ ఇట్లా ఉండయి కదా మేడం.
ఓకే, కానీ మంచి పెద్దవి చూడు ఏ ఉన్నాయి, హెల్తీగా ఉన్నది మొక్క మంచిది.
ఇంకో
ఏ పొడు వంకాయలు ఇవి. షిట్, ఇంకా నయం.
క్యాబేజీ అదే
కారం అంత వద్దమ్మోయ్, కారం ఎక్కువ వద్దు నాకు. అదేంటి టమాటాలు కూడా అడిగినా పక్కన ఉన్నాయన్నావు కదా.
అక్కడ ఉంది.
పచ్చిమిర్చి కావాలి, కారం లేని పచ్చిమిర్చి. ఆమంతా అయితే నర్సరీ, gopal nursery అయితే చాలా. పప్పాయ వద్దమ్మా, పప్పాయ చాలా బాగుంది అసలు, మంచి షేడ్ కింద చూసారా. అండ్ మేము వస్తున్న దారంతా కూడా ఒక మంచి గుడ్ విలేజ్ వైబ్స్ అనమాట దగ్గరికి వచ్చే కొద్దీ. కాకపోతే మాకు కొల్లూరు నుంచి ఒక 15-16 కిలోమీటర్స్ ఉంది. సిటీలో వాళ్ళకైతే దూరం అవుతుంది. బట్ కానీ వచ్చి ఈ saplings తీసుకెళ్ళి చక్కగా నాటుకుంటే ఓన్ వెజిటేబుల్స్ వస్తే. మేము ఇట్లా గ్రీన్ బ్యాగ్ నా బ్లాగ్స్ ఫాలో అవుతుంటే చూపించు రాంబాబు, ఈ బ్యాగ్స్ ఉన్నాయి. ఇప్పుడు వీటిలలో వేసేస్తాను. ఆల్రెడీ ఇంట్లో కొన్ని వేసాను, ఇప్పుడు ఇవన్నీ టెర్రస్ పైన పెట్టేస్తాను అనమాట. ఎన్ని 5 ఎక్కువ ఏం కదా.
ఐదు తీసిన. ఏం కాదు. అది ఆ కాకర బోడ కాకర అంటారు సార్.
బోడకాకర కూడా ఉందా? వస్తుందా అసలు బోడకాకర?
వస్తుంది.
ఆకాకరకాయ ఓ రండి.
నాకు
అసలు మొత్తం సాప్లింగ్స్ అండి, చాలా బాగుంది. ఒక్కొక్కటి 6 రూపాయలమ్మా. ఒక్కొక్క దాన్ని బట్టి రేట్ ఉంటుందా?
ఒక్కొక్క దాన్ని బట్టి ఇవి 2 రూపాయలు, టమాటా ఒకటి 2 రూపాయలు.
ఓహో, వంకాయ అలాంటివి అయితే ఓన్లీ 2 రూపీసే అంట అండి. మిగతావేవో తీసుకున్నాను, అవన్నీ 6 రూపీస్ అన్నారు. బట్ కానీ రీజనబుల్ అనిపించింది. సో తీసుకుని అంటే క్విక్గా రావాలి, మనం ఇత్తనం వేసి అదంతా ఎప్పుడు వస్తుందా అని అనుకునే బదులు వీళ్ళైతే శుభ్రంగా చక్కగా గ్రో చేశారు కాబట్టి ఇటు తీసుకెళ్ళిపోవచ్చు. సో అవే కాకుండా ఇక్కడ మోల్డని మొక్కలు కూడా ఉన్నాయండి. ఫ్రూట్స్వి, నిమ్మకాయ మొక్కలు, ఇంకా చాలా జామ మొక్కలు. సో బోల్డ్ అనే అదర్ ప్లాంట్స్ కూడా బోల్డ్ ఉన్నాయన్నమాట. ఇక్కడికి వస్తే చాలు మనకి. సో ఏవేవి కావాలో అవన్నీ తీసేసుకోవచ్చు మనము. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ అరటి చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ మనకి. సో ఇవన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇది పచ్చ వంకాయ కదా, ఈ మంచి ఈ ఒక 3 చాలా.
ఎన్ని వేయాలి?
ఎంత? ఇవి కూడా 2 రూపాయలు. ఇంకోటి మంచిదే ఇంకోటి. కానీ నాటువి అయితే ఇంకా బాగుంటాయి కదా.
నేను తీసుకెళ్ళిన ఈ గ్రీన్ బ్యాగ్స్ లో అయితే నేను వీళ్ళ దగ్గరే మట్టి ఫిల్ చేసిన అండి. వీళ్ళ దగ్గర ఆల్ అన్ని కలిపి మిక్స్ చేసిన మట్టి దొరుకుతుంది, కోకోపీట్ అన్ని కలిపింది. మనకి మొక్కకి ఏది కావాలో అది. ఒక్క బ్యాగ్ చూసారా, ఆ బ్యాగ్ వచ్చి 200 అంట. నాకు 7 బ్యాగ్స్ అలా పట్టాయి. సో నేనైతే వీటన్నిటిలో ఫిల్ చేయించుకొని ఇంటికి వచ్చాక మొక్కలు వేసుకున్నాను అనమాట.
బుజ్జి వంకాయ ఇంకా పెరగాలి అది.
ఇంకొస్తాయి పొడి వంకాయ మేడం.
పొడి వంకాయలు చాలా బాగుంది.
ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు నచ్చింది అనుకున్నా, యూస్ఫుల్ అనుకుంటున్నా. మీలో కూడా ఎవరైనా వెజిటేబుల్స్ పెంచుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ gopal vegetable nursery visit చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చి తప్పకుండా please do like, share and subscribe to my channel. And thank you so much for watching my videos.